Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. నిన్న నైట్ ఎపిసోడ్ రివ్యూ ఎవరైనా చూడకపోతే కనుక ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇవాళ ప్రోమో అనమాట, సెకండ్ ప్రోమో అయితే సూపర్ ఉంది. కావాల్సిన ఫైర్ ఉందేమో అని అనిపించింది నాకు. ఏంటి అని అంటే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, Tanuja వర్సెస్ దివ్య. Tanuja కెప్టెన్ అవ్వలేదండి, immanuel న్యూ కెప్టెన్ అనమాట. మళ్ళీ నేను నైట్ కూడా మనం మాట్లాడుకున్నాము, immanuel కెప్టెన్ అవ్వటానికి చాలా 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 ఇంట్రెస్ట్గా ఉన్నాడు, నామినేషన్స్లోకి రావడానికి భయపడుతున్నాడు అని అనిపించింది. ఎగ్జాక్ట్గా ఈసారి కూడా ఈ వీక్ కూడా నామినేషన్స్లో లేడు, డైరెక్ట్గా టాప్ 5కి వెళ్ళిపోయినా కూడా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు అన్నట్టుందనమాట. సో అది. అలాగే ప్రోమో గురించి మాట్లాడుకున్నాము. Tanuja ని దివ్య తీయటం ఏంటి? నాకు తెలిసినంత వరకు దివ్యాకి Tanuja మీద బీభత్సమైన కోపం ఉంది అని నేను అంటాను. మీరేమంటారు? ఇది కరెక్టా కాదా? ఎందుకని అనిపించిందనంటే ఆ అమ్మాయికి మొన్న అమ్మాయి మాట్లాడిన మాటలు కానీ, నామినేషన్స్ టైంలో Tanuja వర్సెస్ దివ్య జరిగినప్పుడు Tanuja చెప్పిన మాటలు కానీ, అలాగే దివ్య అమ్మాయిని అన్న మాటలు కానీ, అక్కడే కొద్దిగా తేడా పడింది. తర్వాత Bharani గారి దగ్గర ఉన్నప్పుడు తర్వాత దివ్య వచ్చి డైరెక్ట్గా తనని నామినేట్ చేస్తుంది. అప్పుడు కూడా చాలా పాయింట్స్ బయటపడ్డాయి, అప్పుడు కూడా చెప్పింది. కానీ దీని తర్వాత జరిగిన విషయం ఏంటి అని అంటే, Bharani గారు కొద్దో కొద్ది కొంచెం కొంచెంగా Tanuja కి దగ్గర అవ్వటం మొదలుపెట్టారు. Tanuja కి దగ్గర అవ్వటం అంటే ఏంటి? Tanuja ఏదో బీభత్సంగా మళ్ళీ నాన్న నాన్న అని పిలవటం కానీ బీభత్సంగా ఉండటం అలా ఏం లేదు, మళ్ళీ మాట్లాడుకోవడం కూడా లేదు. ఆ అమ్మాయి మీద ఒక మంచి ఒపీనియన్ ఉంది ఆయనకి. నామినేషన్స్ తర్వాత కూడా, నామినేషన్స్ తర్వాత ఒక రోజు రెండు రోజులు ఆయన కూడా అలాగే ఉన్నాడు, ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు అలా అలా అలాగే ఉన్నాడు. కానీ దాని తర్వాత ఎప్పుడు ఇది మరి నా ఎగ్జాక్ట్గా నేను చూడలేదు, కానీ నేను ఒక అప్డేట్ ద్వారా చెప్పడమే కానీ ఎగ్జాక్ట్ చూడలేదు. ఒకవేళ మేబీ అది రాంగ్ కూడా అయ్యి ఉండొచ్చు. కానీ నేను అనుకుంటున్నది ఏంటంటే, Tanuja వెళ్ళి Bharani గారిని నాకు సపోర్ట్ కావాలి అని అడిగినప్పుడు Bharani గారు నేను అమ్మాయికి మాట ఇచ్చానమ్మా, అమ్మాయికి సపోర్ట్ చేస్తానన్నాను, రీతుకి అమ్మాయికి చేద్దాం అనుకుంటున్నాను అని Bharani గారు చెప్తే, నీకు కూడా చేస్తాలే అని ఏదో మాట అన్నట్టు. అది Tanuja ఏమందంటే, ఓ అలా ఏం వద్దు Bharani గారు, అమ్మాయికి సపోర్ట్ చేస్తా అన్నారు కాబట్టి మీరు అమ్మాయికే సపోర్ట్ చేయండి, ఏం పర్లేదు నాకు సపోర్ట్ చేయకపోయినా అన్నట్టు. ఇది ఒక ఇన్ఫర్మేషన్. యాక్చువల్లీ నేను ఆ కరెక్ట్ క్లిప్ అయితే నేను చూడలేదు, అది మేబీ రాంగ్ అవ్వచ్చు రైట్ అవ్వచ్చు. దానివల్ల ఒకవేళ రైట్ అయితే దానివల్ల దాని తర్వాత ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, ఈ అమ్మాయి చాలా చాలా మంచిదిరా, మనస్తత్వం చాలా మంచిది, ఈ అమ్మాయి ఇలా ఆలోచించింది, ఈ అమ్మాయి మాట నేను ఫిదా అయిపోయాను అని Bharani గారు చెప్పారనమాట. ఇప్పుడు ఇవన్నీ చూసారంటే ఆ అమ్మాయి మీద ఒక మంచి ఒపీనియన్ వచ్చింది. అప్పటి నుంచి ఆయన దివ్యతో మాట్లాడుతున్నారు, దివ్యతో ఉంటున్నారు, దివ్యకి ఈ అమ్మాయికి ఎటువంటి సంబంధం లేదు. ఎప్పుడైతే దివ్యాకి Bharani గారు Tanuja గురించి మాట్లాడటం కానీ, Bharani గారు Tanuja పాజిటివ్గా ఉన్నారని తెలిసినప్పుడు కానీ, ఈ అమ్మాయి కొద్దో గొప్ప Tanuja మీద ఫస్ట్ నుంచి కొద్దో గ్రడ్జ్ ఉంది, ఆ గ్రడ్జే ఈరోజు తీర్చుకుందని నాకు అనిపించింది, బాగా క్లియర్గా అనిపించింది. మేబీ ఎపిసోడ్లో ఇంకేదో చూపించారేమో నాకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం క్లియర్గా, ఎందుకనంటే ఆడకి వెళ్ళి కూర్చునే టైంలో లోపలికి ఎవరు కళ్యాణ్ వచ్చి కూర్చున్నా కానీ అమ్మాయిని కూడా లాగేసేయచ్చు, ఎవరు దివ్యాని కూడా. కానీ దివ్య కూడా తనుజాకే సపోర్ట్ చేసిద్ది కదా అన్న ఒక ఆలోచనతో కళ్యాణ్ ఇచ్చేస్తాడు అమ్మాయికి, ఓకే నువ్వే తీసుకో అని చెప్పేసి, ఎటు నువ్వు ఎటు తనుజాని తీయవు కదా అని. కానీ ఇక్కడ నుంచి తనుజాని తీసేసేటప్పటికి అక్కడ కళ్యాణ్ హర్ట్ అవుతాడు, అలాగే Tanuja హర్ట్ అవుతుంది, అలాగే Bharani గారు కూడా హర్ట్ అవుతారు. అక్కడ అసలు ఏం జరిగింది, అసలు ఏంటి, ఎట్లా మలుపు తిరిగింది అన్న విషయాన్ని అయితే మనం ఎపిసోడ్ దాకా వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే మనకు లైవ్లో చూపించారు కదా, లైవ్ అయిపోయిన తర్వాత మాట్లాడుకోవడానికి. సో Bharani గారు కూడా కొంచెం బాధపడ్డారు. ఇంకో విషయం చెప్పనా మీకు, Bharani గారికి అలాగే దివ్య మార్నింగ్ నుంచి ఏంటంటే నీకు నీ ఎక్స్ నాకు వద్దు, నువ్వు నాకేం ఇవ్వాల్సిన అవసరం లేదు, నాది నేనే ఇచ్చేసుకుంటాను, నువ్వు నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు అన్న మీద వాళ్ళిద్దరు కొద్ది చిన్న క్లాష్ వచ్చింది. దివ్య ఏది మీరు అలా మాట్లాడుతున్నారు, ఏది మీరు అట్లా చేస్తున్నారు, నేను వద్దన్నానా, మిమ్మల్ని తీసుకోవద్దన్నా, నేను ఏమైనా అన్నానా, ఇట్లా. ఇదే మేబీ కంటిన్యూ అయిందేమో ఈవినింగ్ వరకు కూడా అని అనుకుంటున్నాను. ఇవన్నీ నా అజంప్షన్సేనండి, ఏది జరగాలన్నా కూడా ఒక ఎపిసోడ్ దాకా వెయిట్ చేయాలి. కానీ దివ్య తనూజాని తీయడం మాత్రం అస్సలు కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఆ అమ్మాయి పోయిన వారంగా దాని ముందు వారం నుంచి కూడా క్యాప్టెన్సీ కోసం చాలా కష్టపడుతుంది, అందరూ కష్టపడుతున్నారు. ఈ అమ్మాయి కానీ రీతు కానీ అవ్వని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా గట్టిగా ట్రై చేస్తున్నారు ఎట్లాగైనా అవ్వాలి అని. అలా వాళ్ళు అవ్వాలి అని అనుకున్నప్పుడు వాళ్ళని తీయకుండా ఉండాల్సిందేమో అని అనిపించింది. మేబీ immanuel నీకు సపోర్ట్ చేసి ఉండొచ్చు, కాదనట్లా. అలా అని చెప్పేసి ఇలాంటి టైంలో కూడా ఒక మంచి కరెక్ట్ స్టాండ్ తీసుకోకపోతే కనుక అది నాకు కరెక్ట్గా అనిపించలేదు. మీకేమనిపించింది అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాయ్.